మీరు వచ్చినారు కరెక్టే. నాకు తోసిన మాట మీరు చెప్పిన మాటలలో నాకు ఒకటే గమనం. ఏమి గమనం అంటే అంచి చెప్పిన మాట, నువ్వు చెప్పిన మాట, మహోగరు చెప్పిన మాట ఒకటే గమనం. ఏం గమనం వచ్చిందంటే ఇప్పుడు ఇక్కడ వచ్చిండేది తన తిననోళ్ళు వచ్చినారు, తిన్నోళ్ళు రాలే. తిన్నోళ్ళు ఎవరైనా వచ్చినారా? లే, తిననోళ్ళే ఇక్కడ ఈ స్థానానికి చేరిండేది. ఎందుకు నా వాళ్ళు, నా బంధువులు, నా కడపత్రాలు కదా అని మీరు ఎందుకు ధన సాయం కోరలే, జన సాయం కోరినారు. మీరు జనము కావాలని కోరినారు, ధనం కావాలని మీరు కోరలే. ఒకటి ఆలోచన. నాకు తోచిన ఉద్దేశం మీరు ఎన్ని చెప్పండి నాకు ఒకటిలే, మంద మాదిగతోటి పని అవుతుంది, అతనితోని పని అవుతుంది వాస్తవంగా లెక్కేసుకుంటే.
అవుతుంది అవుతుంది.
ఎందుకంటే ఏం చేసినా ఏం గుట్టలేకపోతే దాన్ని తీసుకునేది కాల్ చేసేది. మీరు ఎవరయ్యానది మా పార్టీకి పోటీ అనేది నేను బాగా గమనిస్తున్నా. మా పార్టీకి పోటీ ఈ నా కొడుకులు ఎవరో తీసి పారేయండి, మాది మా దానికి ఎవడు మీరు పోటీ వచ్చేది. అతని అడుగు అడుగును అడ్డు తగులుతూనే వస్తున్నాడు మన కాస్ట్కి. ఎవరు? మందమాది కృష్ణ సార్. నిజమా కాదా సార్? వస్తున్నాడు. దాన్ని అతడే మనకు లొంగిన అంటే మన పని అయినట్టే. ఒకటి. ఇప్పుడు కేంద్ర మంత్రి ఎవరు? కృష్ణ ఆయన కృష్ణరెడ్డి కేంద్ర మంత్రి. ఆయన ఆయన మాట ఏదవాకు ఈయనకు, ఈయన మాట ఏదవాకు ఆయనకు. ఏడ్చేటప్పుడు ఏమనే ఈమె చప్పరిచ్చి, నా సోదరుడా నీ పని నేను అస్త్రాలు చేస్తాననే మోడీ. మీరు విన్నా చూసింటారు, మీరు కూడా ఏడుస్తా ఉన్నాడు, బ్రహ్మాండమైన కేకలు పెడతా ఉన్నాడు. ఎవరు? మందమాదిగ సార్. పెడుతుంటే నీ బదులు నేనుండా, నీ పని నేను చేస్తా నేను ఖచ్చితంగా అని పది మార్లు తట్టొడిచా. మన సహాయ సమస్యం చేత నలుగురు పోయి నాలుగు జీపు తీసుకుని పోయి జనసమ్మత కలవరి సార్, మా పరిస్థితి ఇట్టుంది, తీవ్రంగా ఉంది అనడం. బాబా నువ్వేమన్నా అనుకో, జీడ పురుగులు పోయి అంటిస్తా ఉంటే ఆడపోయేది ఆరిపోయేది, ఈడ అంటిస్తుంటే ఆడపోయి ఆరిపోయేది. అంటే ఆ తయారైనాయి. ఎవరన్నా మా ఊర్లో వచ్చి క్యాలెండర్ తీసుకొని వచ్చి ప్రెసిడెంట్ తీసుకొని వచ్చి రేట్ అని మేమేం మాట్లాడలే. మేము ఒక్కటే నమ్మిండేది ఒకటే దేవుణ్ణే. మేము మీ కాలు పెట్టేది ఒకటే నారాయణ బావ, మహోగర, అంజి ఇట్లా వాళ్ళని మేము నమ్మినాము, వాళ్ళ కూడా మేము పోతామన్నాం బావా. దాని గురించి మీరు ఆలోచన చేసుకోవద్దండి. ఒక్కరిని కోరింటే నలుగురు తయారవుతాం, నలుగురు కోరింటే ఎనిమిది మంది తయారవుతాం. మీరు ముందు మేము వెనక. మీరు రథం చేసేవాళ్ళు, యుద్ధం చేసేవాళ్ళు మీరు, రథం మీద కూర్చునే వాళ్ళు మీరు. దాని గురించి ఆలోచన చేయొద్దండి. ఎప్పుడైనా మీకు సహాయ సహకారం మేము ఎప్పుడైనా ఉంటాము.